రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని బుధవారం ముందస్తుగా ముప్పై ఎనిమిదో డివిజన్ మహిళా బీసీసీఎల్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పోరండ్ల శారద ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా సంజయ్ గాంధీ నగర్, ఇందిరానగర్లోని అంగన్వాడీ కేంద్రంలోని పిల్లలకు తన సొంత ఖర్చులతో ఉచితంగా పలకలు పంపిణీ చేసి అనంతరం విద్యాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. పిల్లలకు చాక్లెట్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో భాగంగా పిల్లలకు ప్రభుత్వ పరంగా అందిస్తున్న పోషకాహారంపై గర్భిణీ స్త్రీలకు పలు సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జన్మదినం సందర్భంగా కాలనీలోని మహిళలకు మొక్కలను పంపిణీ చేసి రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శారద మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, ప్రతినిత్యం ప్రజాసేవలో ఉంటూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ముప్పై ఎనిమిదో డివిజన్ సంజీవ్ గాంధీ నగరు అండ్ మళ్ళా ఇది ఇందిరానగరు రెండు కేంద్రాలలో, గవర్నమెంట్ అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో భాగంగానే మొక్కల పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. పిల్లలకి ఇప్పుడు ఏదైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి అవగాహన కూడా కల్పించడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చే ప్రోటీకాహారాలను ఏదైతే ఉందో చిన్నపిల్లలకి ఎలా పిల్లలకు ఎలా పెట్టాలి ఏంటనేది దాని గురించి అవగాహన చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు దాంతోపాటు ఈ రోజు రేపు అన్నగారికి బర్త్డే ఉన్న సందర్భంలో మేము పలకలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది, ఉచిత పంపిణీ.
ఈ కార్యక్రమంలో గుండ్రెడ్డి మమత, అంగన్వాడీ టీచర్ గుండ ఉమ, బొడిగ రమ, మల్లేశ్వరి, అంగన్వాడీ ఆయా తౌటం శాంత మరియు కాలనీ మహిళలు పాల్గొన్నారు.